గౌతమ్ ఏ ఒక నిమిషం, గౌతమ్ గౌతమ్ కన్నా ఏమో నామినేషన్ టైంలో రెడ్ కలర్ పవన్ అంటే జనసేన ఆ, కల్- కట్టుకుంటున్నాడు కండువా. అది అది మేనరిజం ఏ ఎలా తీసుకోవచ్చు బయట?
నేను అడిగా ఇదేంటి టవలు పంచ అనేసి అంటే తను మీకా మాకు ముందు తెలియదు కదా.
ఆ, అంత ఆ, కొంచెం ఓవర్ యాక్టింగ్ అనిపించింది. ఆ, బాగా. ఆ,
సో ఆయన అడిగా ఏంటి టవల్ ఇది అని అంటే ఆయన ఇంతకు ముందు ఏదో షో చేశాడంట కేబీకేజీ, ఆ షోలో కూడా కట్టుకున్నానండి, నాకు ఇది ఇష్టం అని చెప్పారు.
ఆ, ఆ.
సో అది పెట్టుకుంటే ఏదో పవర్ వచ్చినట్టు ఉంటుంది నాకు అనేసి
అంటే పవర్ స్టార్ ఓట్లు వచ్చినట్టు అనిపిస్తున్నా ఫ్యాన్స్.
అవి నాకు తెలియదండి ఇప్పుడు. సో తను చెప్పడం అయితే ముందు షోలో కూడా పెట్టుకున్నాను, ఇప్పుడు కొత్తగా ఏం పెట్టుకోవట్లేదు. సో ఆ షోలో పెట్టుకున్న దాన్ని నాకు ఎందుకో నచ్చింది, పవర్ ఉంటుంది నాకు అని చెప్పి పెట్టుకున్నానని చెప్పారు. అంటే వెళ్ళి ఇలా చేసుకొని వచ్చేస్తామండి. నాకు T V shows easy, Bigg Boss అనేది ఓవరాల్ గా నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మేము ఏం చేస్తున్నాం ఏం ఆడుతున్నాం అంత పబ్లిక్ లో ఉంటది. సో ఈజీ అంటే నేను ఇంకా బయ ఈ టాస్క్ లో ఒకటే కొంచెం కష్టం మన ఫస్ట్
అక్క ఇటు సైడ్ చూసి, కెమెరా ఇటు సైడ్ ఉన్నాయి.
లెగ్ అట్లా ఉంది కదా, సో మీరు ఆడినప్పుడు అనిపించలేదా? మీ ఫ్యా మీ మదర్ వచ్చి చెప్పారు.
చాలా అనిపించింది నాకు. లెగ్ ని మైండ్ లో పెట్టుకొని ఆడుకున్నా, బట్ ఎప్పుడు లెగ్ ఇలా ఉందని ఎప్పుడు నేను రీజన్ చెప్పి ఆడింది అయితే లేదు.
యా,
because నేను అవన్నీ డిసైడ్ అయ్యే లోపలికి వచ్చా, ఆడదాము ఎలా ఉన్నా కూడా అని చెప్పేసి. లెగ్ ఇలా ఉందని నాకు ముందే తెలుసు. ఒకవేళ
అంటే వై.